పొద్దుటూరులో సచివాలయ ఉద్యోగులు నిరసన బాట, ప్రమోషన్ కల్పించకుండా బదిలీలు చేస్తున్నారంటూ ఆవేదన. రికార్డ్ అసిస్టెంట్ స్కేల్తో పనిచేస్తున్న సచివాలయ ఉద్యోగులను సొంత మండలాలలో పనిచేయకూడదు అనే నిబంధనపై బగ్గుమన్న సచివాలయ ఉద్యోగులు. ఇదివరకే ఇదే విషయమై A P N G Os state president Vidyasagar గారు ఓ మీడియా సమావేశంలో మాట్లాడుతూ, తహసీల్దార్కి, డిప్యూటీ కలెక్టర్కి ఉన్న నిబంధనలను రికార్డ్ అసిస్టెంట్ స్కేల్తో పనిచేస్తున్న సచివాలయ ఉద్యోగుల వర్తింప చేయడం సరైనది కాదని తెలిపారు.
ఆ గైడ్ లైన్స్లో గ్రామ సచివాలయ ఉద్యోగికి నేటివ్ మండలంలో పోస్టింగ్ లేదు అని చెప్పి ఇవ్వడం అనేది జరిగింది. ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఇన్ని వందల క్యాడర్స్లో ఫస్ట్ లెవెల్ గెజిటెడ్ ఆఫీసర్ తప్పితే మిగతా వాళ్ళు ఎక్కడైనా పని చేసుకోవచ్చు, వాళ్ళ వరకు మాత్రమే ఉంది. అటువంటిది ఏ క్యాడర్కు లేని దాన్ని గ్రామ సచివాలయ ఉద్యోగి ఒక్కరికే లోకల్ మండలంలో పనిచేయచ్చు. మేము చెప్తున్నాం, లోకల్ వార్డులో ఇవ్వమాకండి, వాళ్ళకి లోకల్ విలేజ్లో ఇవ్వమాకండి, కానీ మండలంలో ఏమో ఇంకోటి ఉందంటే రికార్డ్ అసిస్టెంట్ స్కేల్తో రికార్డ్ అసిస్టెంట్ స్కేల్తో ఉద్యోగం చేసుకునే వ్యక్తికి ఒక తహసీల్దార్కి డిప్యూటీ కలెక్టర్కి ఇచ్చిన రూల్స్ అనేది వీళ్ళకి ఇంప్లిమెంట్ చేయటం కరెక్ట్ కాదు. వాళ్ళకు నోషనల్ ఇంక్రిమెంట్స్ కూడా ఇవ్వాలి. నోషనల్ ఇంక్రిమెంట్స్తో ఉండి లోకల్ ఏదైతే నేటివ్ మండలం ఉందో దాన్ని కూడా తీసివేయాలని.